ఓం శాంతి. ఈరోజు మురళి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానులుగా అయ్యి బాబాను స్మృతి చేస్తే స్మృతి శక్తి జమ అవుతుంది. బాబా అంటున్నారు. సో బాబా అంటున్నారు, ఆత్మాభిమానులుగా అయ్యి బాబాను స్మృతి చేసినట్లయితే స్మృతి శక్తి జమ అవుతుంది. స్మృతి శక్తి ద్వారానే మీరు మొత్తం విశ్వ రాజ్యాన్ని తీసుకోగలుగుతారు. విశ్వరాజ్యం లభించాలంటే స్మృతి శక్తిని ఆధారం. ప్రశ్న: పిల్లలైన మీ సంకల్పంలో కూడా లేని ఏ విషయం ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతోంది? జవాబు: భగవంతుని ద్వారా రాజయోగాన్ని నేర్చుకొని మేము విశ్వానికి యజమానులుగా అవుతాం, రాజ్యం కోసం చదువుని చదువుతామన్న విషయం మీ సంకల్పంలో కూడా లేదు. సర్వశక్తివంతుడైన బాబా నుండి శక్తిని తీసుకొని మేము సత్యుగ స్వరాజ్య అధికారులుగా అవుతున్నామని మీకెంతో సంతోషం ఉంటుంది. బాబా అంటున్నారు, మనకెంతో సంతోషం ఎందుకు వస్తుంది అంటే బాబా నుండి శక్తి తీసుకుంటున్నాము, విశ్వరాజ్యాధికారాన్ని పొందుతున్నాము, విశ్వానికి యజమానులుగా అవుతున్నాము, దానికోసమే చదువుతున్నాము అని సంతోషం ఉంటుంది. ఓం శాంతి. సారాంశం: నేను శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణ సమానంగా అవగలనా అని మిమ్మల్ని మీరు చూసుకోండి. నాలో ఏ వికారము లేదు కదా. నేను దీపం చుట్టూ తిరిగి వెళ్ళిపోయేవాడినా లేదా బలిహారమయ్యేవాడినా? బాబా పరువు తీసే నడవడిక నాలో లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. సెకండ్ పాయింట్, బేహద్ ఆనందంలో ఉండేందుకు ఉదయమే లేచి ప్రేమతో బాబాని స్మృతి చేయాలి మరియు ఈ చదువుని చదవాలి. భగవంతుడు మనల్ని చదివించి పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. మేము సంగమయుగానికి చెందిన వారము అన్న నషాలో ఉండాలి. వరదానం: సర్వగుణాల అనుభవం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే అనుభవీమూర్తులుగా కండి. సర్వగుణాల అనుభవం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే అనుభవీమూర్తులుగా కండి. గుణాల అనుభవం చేస్తే ఆటోమేటిక్గా బాబా ప్రత్యక్షమవుతారు. స్లోగన్: కారణాన్ని నివారణలేకి పరివర్తన చేసి అశుభమైన విషయాన్ని శుభమైనదిగా చేసి ప్రసిద్ధి చెయ్యండి.
కారణాన్ని నివా నివారణ లేక మార్చుకుంటేనే కదా కారణం. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి పోతే జ్వరం ఎందుకు వచ్చింది అని అడుగుతామా, జ్వరం ఎట్లా పోవాలా అని అడుగుతామా? కారణాన్ని నివారణ రూపంలో పరివర్తన చేసుకోవాలి. ఓం శాంతి. అభ్యాసం చేయించేందుకు ఇక్కడ పిల్లలు గద్దీ పైన కూర్చుంటారు. వాస్తవానికి ఎవరైతే ఆత్మాభిమానులుగా అయ్యి బాబా స్మృతిలో కూర్చుంటారో వారే ఇక్కడ కూర్చోవాలి. స్మృతిలో కూర్చోకపోతే వారిని టీచర్ అని పిలవడానికే వీల్లేదు. స్మృతిలో శక్తి ఉంటుంది, జ్ఞానంలో శక్తి ఉండదు. కావుననే దీనిని స్మృతి శక్తి అంటారు. యోగ బలము అనే పదం సన్యాసులది. బాబా కఠినమైన శబ్దాలను ఉపయోగించరు. పిల్లలు ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. చిన్నపిల్లలు తమ తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ ఉంటారు కదా. బాబా ఏమంటున్నారు? బాబా ఏమంటున్నారు? ఎట్లా చిన్న పిల్లలు అమ్మా నాన్నను గుర్తు చేసుకుంటారు కదా, అట్లా దేహదారులు గుర్తు చేసుకుంటారు. పిల్లలైనా మీరు విచిత్రులైన తండ్రిని గుర్తు చేసుకుంటారు. మీరు విచిత్రులు, తండ్రి అయిన పరమాత్మకు కూడా చిత్రం అనగా దేహం లేదు. ఇక్కడ ఈ దేహాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తున్నారు. మీరు విచిత్ర దేశంలో ఉండేవారు, అక్కడ చిత్రం ఉండదు. నేను ఒక ఆత్మనని మొట్టమొదట పక్కా చేసుకోవాలి. కావున పిల్లలారా, ఆత్మాభిమానులుగా కండి, స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని బాబా అంటారు. మీరు నిర్వాణధామం నుండి ఇక్కడికి వచ్చారు. అది ఆత్మలైన మీ అందరి ఇల్లు. ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వస్తారు. మొట్టమొదట ఎవరు వస్తారో కూడా మీ బుద్ధిలో ఉంది. ఈ జ్ఞానం ప్రపంచంలోని వారెవ్వరిలోనూ లేదు. ఉంటే బాబా రావాల్సిన అవసరం లేదు. మీరు చదివే శాస్త్రాలు మొదలైన వాటన్నింటినీ మర్చిపోండి. ఏమేం చదివినారో భక్తి మార్గంలో అవన్నీ మర్చిపోండి. కృష్ణుడు మొదలైన వారి మహిమని ఎంతగా చేస్తూ ఉంటారు. గాంధీని కూడా ఎంతగా మహిమ చేస్తూ ఉంటారు. అతడు రామరాజ్యాన్ని స్థాపన చేసి వెళ్ళినంతగా మహిమ చేస్తూ ఉంటారు. కేవలం స్వతంత్రాన్ని తీసుకొచ్చినారు, అయినప్పటికీ అహింసని ఆయుధంగా చేసుకొని, శాంతిని అహింసను ఆయుధంగా చేసుకొని తీసుకొచ్చినారు. అది గొప్పతనం. బాబా చెప్తున్నారు, సత్యుగాన్ని రామరాజ్యాన్ని స్థాపన చేసి వెళ్ళినంతగా మహిమ చేస్తారు. కలలు కన్నారు గాంధీజీ రామరాజ్యం కావాలని, కానీ కాలేదు.
కానీ శివ భగవాన్ వాచ బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పించి రాజులుగా రాణులుగా తయారు చేస్తున్నారు. ఆది సనాతన రాజారాణుల రాజ్యం, రాజు రాణుల రాజ్యంలో నియమాలను మరియు ఆ ఆశీర్వాదాలను, నియమాలను మరియు ఆ ఈశ్వరీయ సాంప్రదాయాలన్నింటినీ వారు తెంచేశారు. బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పించి రాజారాణులుగా తయారు చేస్తున్నారు. ఆది సనాతన రాజారాణుల రాజ్యంలో ఉన్న నియమాలను, ఈశ్వరీయ సాంప్రదాయాలను అన్నింటినీ తెంచేశారు ఈ కాలంలో. మాకు రాజ్యాలు వద్దు, ప్రజలపైన ప్రజల రాజ్యం కావాలి అంటారు. దీనివల్ల లాభమేముంది? అంతా దుఃఖమే దుఃఖము. పరస్పరం దెబ్బలాడుకుంటూ ఉంటారు. అనేక అభిప్రాయాలు ఏర్పడతాయి. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రీమతం పైన రాజ్యాన్ని తీసుకుంటున్నారు. అక్కడ ఏ విధమైన మారణాయుధాలు అవసరం లేనంత శక్తి మీలో ఉంటుంది. ఇక్కడ ఎన్ని కావాలి చూడండి. పాకిస్తాన్ ఉగ్రవాదులు కొట్టినారని మనం కూడా ఉపయోగించాల్సిన అవసరం వచ్చింది. సో దానికే బాబా అంటున్నారు, ఏదైతే అనేక రకాలుగా ఆయుధాలకి ఎన్నో లక్షల కోట్ల ఖర్చులు చేస్తూ ఉంటారు. అంత ఈ ప్రపంచంలో డిస్యూనిటీ, అనైక్యత ఉంది కదా, శాంతి లేదు, భయం ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రీమతం పైన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. అక్కడ ఏ విధమైన మారణాయుధాలు అవసరం లేనంత శక్తి మీలో ఉంటుంది. అక్కడ భయమే భయము విషయమే లేదు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం అద్వైతంగా ఉండేది. అక్కడ చప్పట్లు కొట్టడానికి రెండు చేతులు లేవు. అంటే కొట్లాడేదానికి లేదా మనస్పర్ధలు రావడానికి రెండు చేతులు కలిస్తేనే కదా శబ్దం వస్తుంది. కావుననే దాన్ని అద్వైత రాజ్యము అంటారు. పిల్లలైన మిమ్మల్ని బాబా దేవతలుగా తయారు చేస్తారు. ఆ తర్వాత ద్వైతం వల్ల దైత్యులుగా అయిపోయారు. ద్వైతము వలన దైత్యులుగా అయిపోయారు. భారతవాసులైన మనము ఒకప్పుడు విశ్వానికి యజమానులుగా ఉండేవారమని పిల్లలైన మీకు ఇప్పుడు తెలుసు. విశ్వరాజ్యం కేవలం స్మృతి శక్తి ద్వారానే ప్రాప్తమయ్యింది. ఇప్పుడు అది మీకు మళ్ళీ లభిస్తోంది. అలాగే కల్పకల్పము కేవలం స్మృతి శక్తి ద్వారా మీకు ఈ ప్రాప్తి లభిస్తుంది. చదువులో కూడా శక్తి ఉంటుంది కదా. లాయర్గా అయితే వారిలో శక్తి ఉంటుంది. అది పైసాకు విలువ చేసే బలం. మీరు యోగ బలం ద్వారా విశ్వం పైన రాజ్యం చేస్తారు. సర్వశక్తివంతుడైన బాబా నుండి మనకు బలం లభిస్తుంది.
బాబా, మేం మీ నుండి కల్పకల్పము సత్యుగ స్వరాజ్యాన్ని తీసుకుంటాం, మళ్ళీ పోగొట్టుకుంటాం, మళ్ళీ తిరిగి దాన్ని పొందుతాం అని మీరంటారు. మీకు పూర్తి జ్ఞానం లభించింది. ఇప్పుడు మనం శ్రీమతం పైన శ్రేష్టంగా అయ్యి విశ్వరాజ్యాన్ని తీసుకుంటాం. ఆ తర్వాత విశ్వం కూడా శ్రేష్టంగా అయిపోతుంది. ఈ రచయిత మరియు రచనల యొక్క జ్ఞానం ఇప్పుడు మీకు లభిస్తూ ఉంది. రచత మరియు రచనల యొక్క జ్ఞానం మీకు ఇప్పుడు లభించింది. అది కూడా నంబర్ వారే లభించేదేమో అందరికీ ఒకేలాగనే, కానీ దాన్ని అర్థం చేసుకునేది నంబర్ వారుగానే ఉన్నాం. తాము ఈ రాజ్యాన్ని ఎలా పొందారో దేవతలు ఈ లక్ష్మీనారాయణలకు కూడా తెలియదు. ఇక్కడ మీరు చదువుకుంటున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి రాజ్యం చేస్తారు. ఎంత విచిత్రం చూడండి, ఇక్కడ చదువుకొని అక్కడ రాజ్యం చేస్తాం. ఎవరైనా మంచి ధనవంతుల ఇంటిలో జన్మ తీసుకుంటే ఇతడు గత జన్మలో మంచి కర్మలు చేశాడు, దాన పుణ్యాలు చేసి ఉంటాడు అని భావిస్తారు కదా. ఎలాంటి కర్మలు చేస్తారో అలాంటి జన్మ లభిస్తుంది. కొందరు పాకీ వాళ్ళుగా, కొందరు వేశ్యలుగా అవుతారు. ఇది పాపకర్మల ఫలితమే కదా. ఇక్కడ ఏ కర్మలు చేసినా అవి వికర్మలుగానే అవుతాయి. దేహాభిమానం కారణంగా మెట్లు దిగాల్సే ఉంది. అందరికన్నా ఉన్నతులైన దేవీదేవతా ధర్మం వాళ్ళు కూడా మెట్లు దిగాల్సిందే. అందరూ సతో రజో తమోలేకి రావాల్సిందే. ప్రతి కొత్త వస్తువు తప్పక పాతబడుతుంది. కావున పిల్లలైన మీకిప్పుడు ఎంతో సంతోషం ఉండాలి. మేము విశ్వానికి యజమానులుగా అవుతామని మీ సంకల్పంలో మరియు స్వప్నంలో కూడా లేదు. మొత్తం విశ్వం పైన ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. భారతవాసులకి ఇది తెలుసు. పూజ్యులుగా ఉండేవారు పూజారీగా అయిపోయినారు. మీరే పూజ్యులు, మీరే పూజారీలు అనే గాయనం కూడా చేస్తారు. గాయనం చేస్తారు కానీ మనమే దేవతలుగా ఉంటిమి, మనమే ఇప్పుడు దిగి మళ్ళీ మన మూర్తులకు మనమే పూజ చేసుకుంటున్నామనే అనే విషయము తెలియదు కదా. అదే బాబా అంటున్నారు, పూజారీలుగా అయిపోయారు, మీరే పూజ్యులు, మీరే పూజారీలు అనే గాయనం ఉంది. బాబాకది వర్తించదు. ఇప్పుడు మీ బుద్ధిలో ఇది ఉండాలి. ఈ నాటకం చాలా అద్భుతమైనది. Second by second, inch by inch, second by second dramatically repeat అవుతుంది. ఒక సెకండ్ మరొక సెకండ్తో కలవదు, ఒక నిమిషం మరొక నిమిషంతో కలవదు, ఒకరి పోలిక మరొకరు ఉండరు, ఒకరి సంస్కారాలు మరొకరు మరొకరిలో ఉండవు, ఒకరు చేసే యాక్షన్ ఇంకొకరు చెయ్యరు. ప్రతి సెకండు ప్రతి ఒక్కరి యాక్షను భిన్న భిన్నంగా ఉంది.
ఎంత వండర్ఫుల్. అందరివి కండ్లు చూసే కొరక ఒకే రకంగా ఉంటాయి, కానీ ఇప్పుడు రేషన్ కార్డులో ఆధార్ కార్డులో అంతా కన్నుదే తీసుకుంటున్నారు. ఫింగర్ స్ట్రిప్ అందరికీ వేళ్ళు ఒకే రకంగా ఉంటాయి, వేలి ముద్రలు వేరుగా ఉంటాయి. అందరి వెంట్రుకలు ఒకే రకంగా నల్లగా ఉంటాయి, కానీ హెయిర్ స్టైల్ దూకునే విధానం వేరుగా ఉంటుంది. ఎంత అద్భుతమైన ఈ నాటకరంగం, చాలా చాలా అద్భుతమైనది. కానీ లె కర్మ లెక్కాచారం ప్రకారంగానే ఈ కర్మ లెక్కాచారం ప్రకారంగానే కర్మ బంధనాలు ఏర్పడతాయి. కర్మ బంధనాలను ఇప్పుడు యోగంలో ఉండి కర్మ సంబంధాలుగా చేసుకోవాలి. ఇదే బాబా అంటున్నారు. మీరే పూజారీలుగా అయిపోయినారు. ఈ నాటకం చాలా అద్భుతమైనది. మనమే ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటామో ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో ఎనభై నాలుగు లక్షల జన్మలు రాసేస్తున్నారు. అవన్నీ భక్తి మార్గం యొక్క ప్రగల్భాలని బాబా అంటారు. భక్తి మార్గం యొక్క ప్రగల్భాలంటే ఎన్నో ఊరికనే చెప్తా పోయినారు అందరూ. ఇది రావణ రాజ్యం. రామరాజ్యము మరియు రావణ రాజ్యం ఎలా ఉంటుందో పిల్లలైన మీ బుద్ధిలో తప్ప ఇంకెవరి బుద్ధిలోనూ ఉండదు. రావణ్ణి ప్రతి సంవత్సరం కాల్చుతూ ఉంటారు. రామ్లీలా మైదానంలో ఢిల్లీలో కాల్చుతారు కదా. మరి అతడు మీ శత్రువే కదా, ఎందుకు కాల్చుతున్నారు? రామునికే కదా శత్రువు రావణుడు, కానీ మనము కూడా కాల్చుతున్నామంటే మనకు కూడా శత్రువే. ఎప్పుడు శత్రువైనాడు, ఎలా అయినాడు తెలియదు. బాబా అంటున్నారు, పంచవికారాలు మానవుని శత్రువులు, దానికి ప్రతీకనే రావణుడు. రావణ్ణి ఎందుకు కాల్చుతారు అనేది మనుష్య మాత్రలు ఎవరికీ తెలీదు. ఎవరైతే తమను తాము సంగమయుగానికి చెందినవారిగా భావిస్తారో వారి స్మృతిలో మేము ఇప్పుడు పురుషోత్తములుగా అవుతున్నామని ఉంది. భగవంతుడు మనకు రాజయోగాన్ని నేర్పిస్తూ నర నుండి నారాయణుడిగా, భ్రష్టాచారుల నుండి శ్రేష్టాచారులుగా, ఉన్నతోన్నతుడైన నిరాకారుడైన భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. బాబా ఎట్లా చేస్తున్నారు? రాజయోగాన్ని నేర్పించి నరు నుంచి నారాయణులుగా, కనిష్ఠుల నుంచి ఉత్తములుగా, భ్రష్టాచారుల నుంచి శ్రేష్టాచారులుగా చేస్తున్నారు. నిరాకారుడైన భగవంతుడే వచ్చి చదివిస్తున్నారు. ఇప్పుడు మనకు తెలుసు ఆయన వచ్చి చదివిస్తున్నారు అని. మరి మీకెంత ఆనందం ఉండాలి? బాబా చెప్పినప్పుడు కూడా ఆనందం ఉండదు కొందరిలో. మేము విద్యార్థులము, స్కూల్లో చదివే విద్యార్థులం అనేది కూడా బుద్ధిలో ఉంటుంది కదా. అక్కడ చదివించేది సామాన్యమైన టీచరే, కానీ ఇక్కడ మిమ్మల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు.
చదువు ద్వారా ఇంత ఉన్నతమైన పదవి లభిస్తుంటే మరి ఎంత చక్కగా చదువుకోవాలి. వాస్తవానికి బాబా అంటున్నారు, ఇది చాలా అద్భుతమైన చదువు. నరు నుంచి నారాయణులుగా దేవమానవులుగా అయ్యే చదువు చాలా అద్భుతమైన చదువు. ఇది చాలా సహజమైనది కూడా. కేవలం ఉదయం అరగంట ముప్పావు గంట చదువుకోవాలి. రోజంతటి వ్యాపార వ్యవహారాల్లో స్మృతిని మర్చిపోతారు. కావున ఉదయమే ఇక్కడికి వచ్చి స్మృతిలో కూర్చుంటారు. బాబాను చాలా ప్రేమగా గుర్తు చేసుకోవాలి. బాబా, మీరు మమ్మల్ని చదివించేందుకు వచ్చారు. మీరు ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి చదివిస్తున్నారు. ఇప్పుడు మాకు ఇది తెలిసింది అంటూ బాబా అంటున్నారు. చూడు ఎంత బాగా చెప్తున్నారు. చాలా ప్రేమగా స్మృతి చేయాలి. బాబా వద్దకు పిల్లలు ఎవరైనా వస్తే ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా వారిని అడుగుతారు. చాలామంది వెళ్ళడం చూసి మిగిలిన వారు కూడా వె వస్తారు. గీతా, రామాయణం మొదలైన వాటిని ఎంతో సంతోషంగా వినేవాళ్ళు. కానీ ఏమర్థం చేసుకునే వాళ్ళం కాదు అని మీరు మీకు ఇప్పుడు తెలుసు. ఆ సంతోషమంతా కేవలం భక్తి సంతోషం, అల్పకాలికం మాత్రమే. ఎంతో సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటారు. ఇవన్నీ భక్తి మార్గం యొక్క సాంప్రదాయాలు. రచయిత మరియు రచనల గురించి ఎవ్వరికీ తెలీదు. రచయిత మరియు రచనలు తెలుసుకోవడం ద్వారా మీరు ఎలా తయారవుతారు, తెలుసుకోకపోవడం ద్వారా ఎలా తయారవుతారు? తెలుసుకోవడం ద్వారా మీరు సుసంపన్నులుగా తయారవుతారు. తెలుసుకోకపోవడం వలన అదే భారతవాసులు పూర్తిగా నిరుపేదలుగా అయిపోయారు. గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. ప్రపంచంలో ఏమేం జరుగుతూ ఉంటాయి, ఎంత ధనాన్ని బంగారాన్ని దోచుకుంటూ ఉంటారు. అక్కడ బంగారు భవనాలు నిర్మిస్తామని పిల్లలైన మీకు తెలుసు. లాయర్లు మొదలైనవి చదివేవారు మేము ఈ పరీక్షను పాస్ అయి ఇలా చేస్తాము, ఇల్లు నిర్మించుకుంటాము అని ఆలోచిస్తూ ఉంటారు కదా. లౌకికంలో చదువు చదివి మేము ఇది చేస్తాం అది చేస్తామని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మేము స్వర్గం యొక్క రాకుమారి రాకుమారులుగా తయారయ్యేందుకు చదువుకుంటున్నామని మీ బుద్ధి లేక మరి ఎందుకు రాదు? ఇందులో మీకు ఎంత సంతోషం ఉండాలి. కానీ బయటికి వెళ్ళడంతోనే సంతోషమంతా మాయమైపోతుంది. చిన్న చిన్న పిల్లలు ఈ జ్ఞానంలో నిమగ్నమైపోతారు. వారి సంబంధికులు ఏం అర్థం చేసుకోరు. వీరిపైన ఏదో ఇంద్రజాలం పడింది అనుకుంటారు. అర్థం కాకపోతే ఏమనుకుంటారు, అట్లే అనుకుంటారు కదా, ఏదో ఇంద్రజాలం చేస్తున్నారు, లేకపోతే సంసారాన్ని వదిలేసి వీళ్ళు వెళ్ళిపోతారా అనుకుంటారు.
అనేక మంది అనేక రకాలుగా చెప్పుకుంటారు. వీరిపైన ఏదో ఇంద్రజాలం పడింది అంటారు, మేము వారిని చదవనివ్వము అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో మైనర్గా ఉన్న వాళ్ళు తల్లిదండ్రుల మాటను వినాల్సి వస్తుంది. వారిని మేము తీసుకుపోవడానికి వీలుండదు. చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. ప్రారంభంలో ఎన్ని గొడవలు జరిగినాయి, చాలా జరిగినాయి. నాకు పద్దెనిమిది సంవత్సరాలని కన్య అంటుంది, కానీ తండ్రి పదహారు సంవత్సరాలే ఇంకా మైనరే అంటాడు. గొడవ చేసి తీసుకెళ్ళిపోయేవారు. ఓ రోజు ఒకరికి వ్యారంటీ వస్తుంది అని బ్రహ్మాబాబా ఒకరోజు మమ్మకి అన్నారు కదా, మమ్మ ఈరోజు నీకు వ్యారంటీ వస్తుంది అని. రాని బాబా చూద్దాము, కోర్టుకు వెళ్ళాల్సి పడుతుంది, వెళ్దాం. కోర్టులో జడ్జి సాహెబ్తో కూడా ఎంత బాగా మాట్లాడినారు మా అమ్మ, చాలా ధైర్యంగా మాట్లాడినారు. రకరకాల బంధనాలు, రకరకాల విఘ్నాలు వచ్చినాయి కదా ఆదిలో, అందరూ దాన్ని క్రాస్ చేయాల్సే ఉంది. బాబా అంటున్నారు, నిబంధనలు కూడా ఉన్నాయి కదా. మేజర్ అయితే ఏదనుకుంటే అది చెయ్యొచ్చు, నిబంధనలు కూడా ఉన్నాయి కదా. మైనర్గా ఉంటే తండ్రి ఆజ్ఞానుసారంగా నడుచుకోవాల్సి వస్తుంది. మీ లౌకిక తండ్రి నుండి సర్టిఫికెట్ని తీసుకురండి అని బాబా చెప్పారు. దాదీలందరూ అమ్మ నాన్నతో సంతకం చేసి తీసుకుపోయినారు కదా. ఇప్పుడు కూడా ఎవరైనా సమర్పణమైతే మేమందరము కూడా సమర్పిత అక్కయ్యలు అన్నయ్యలు అందరూ కూడా అమ్మా నాన్నతో తల్లి తండ్రి మేము మా పిల్లల్ని ఈ యొక్క ఈశ్వరీయ జ్ఞాన అమృతాన్ని తాగడానికి, ఇతరులకు సమాజ సేవ చేయడానికి, విశ్వ కళ్యాణం కోసం పంపిస్తున్నాము అని అమ్మా నాన్న లెటర్ రాసిస్తారు. దాన్ని అనుమతి పత్రం అంటారు. దాన్ని బాబా అంటున్నారు ఇక్కడ. ఆ తర్వాత మీ నడవడికను కూడా చూడాల్సి ఉంటుంది. కొంతమంది డిఫరెంట్గా ఉంటారు కదా. మీ నడవడిక సరిగ్గా లేకపోతే తిరిగి వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆటలో కూడా ఇలా జరుగుతుంది. సరిగ్గా ఆడకపోతే బయటికి వెళ్ళమని అంటారు, మా పరువు తీస్తున్నావంటారు. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారని పిల్లలైన మీకు తెలుసు. కల్పకల్పము బాబా వచ్చి మనల్ని మాయపైన విజయులుగా తయారు చేస్తున్నారు. పావనంగా కావడమే ముఖ్యమైన విషయం. వికారాల వల్ల పతితులుగా అయిపోయారు. కామ మహాశత్రువు అని బాబా అంటారు. ఇది ఆది మధ్యాంతము మీకు దుఃఖాన్ని ఇస్తుంది. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారే మళ్ళీ దేవీ దేవతా ధర్మం లేకొస్తారు. బ్రాహ్మణులలో కూడా నంబర్ వారుగా అయితే ఉన్నారు. దీపం పైకి పురుగులు వస్తాయి, కొన్ని కాలిపోయి చనిపోతాయి, కొన్ని చుట్టూ తిరిగి వెళ్ళిపోతాయి. అలా అలాగే ఇక్కడికి వచ్చే వారిలో కూడా కొందరు ఒక్కసారిగా బలి అయిపోతారు, కొందరు కాస్త విని మళ్ళీ వెళ్ళిపోతారు. ప్రారంభంలో రక్తంతో బాబా మేం మీ వారమని రాసిచ్చిన వాళ్ళు రాసిచ్చిన వాళ్ళు కూడా మాయని మాయ ఓడించింది. మాయ యుద్ధం ఇంతగా జరుగుతుంది. దీన్నే యుద్ధ స్థలం అంటారు. ఇది కూడా అర్థం చేసుకుంటారు. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా సర్వ వేద శాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తున్నారు. ఎన్నో చిత్రాలను తయారు చేశారు కదా. నారదుని ఉదాహరణ కూడా ఈ సమయానికి చెందిందే. మేము లక్ష్మీ లేదా నారాయణుడిగా అవుతామని అందరూ అంటారు. నేను ఎంతవరకు అర్హుడిగా అయ్యాను, నాలో ఏ వికారము లేదు కదా అని ఒక్కసారి మీ లోపల మిమ్మల్ని చూసుకోండి. అందరూ నారదుని వంటి వారే. ఇది కేవలం ఒక్కరి ఉదాహరణ మాత్రం రాశారు. భక్తి మార్గం వారు మేము లక్ష్మీని వరించచ్చా అని అడుగుతారు. కానీ బాబా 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 వరించలేరు అని అంటారు. బాబా ఏమంటారు? వాళ్ళేమో వరించచ్చా అంటే మీరు వరించలేరు అంటున్నారు బాబా. ఎప్పుడైతే జ్ఞానం వింటారో అప్పుడే సద్గతిని పొందుతారు. పతిత పావనుండైనా నేనే అందరికీ సద్గతినిస్తాను. బాబా ఇప్పుడు రావణ రాజ్యం నుండి విముక్తులను చేస్తున్నారు. అవన్నీ దైహిక యాత్రలు. భగవాన్ వాచ మన్మనాభవ. ఇందులో అటు ఇటు తిరగాల్సిన అవసరమే లేదు. అవన్నీ భక్తి మార్గం యొక్క ఎదురుదెబ్బలు. అర్ధకల్పం బ్రహ్మ పగలు, అర్ధకల్పం బ్రహ్మ రాత్రి ఉంది. ఇప్పుడు బీకేలైన మన అందరికీ అర్ధకల్పం పగలుంటుందని మీరు అర్థం చేసుకున్నారు. మనం సుఖధామంలో ఉంటాం. అక్కడ శక్తి ఉండదు, సారీ అక్కడ భక్తి ఉండదు. మనం అందరికన్నా సంపన్నులుగా తయారవుతామని పిల్లలైన మీకు తెలుసు. మరి మీకెంత సంతోషం ఉండాలి. మీరందరూ కఠినమైన రాళ్లుగా ఉండేవారు బాబా బిడ్డ కాకముందు. ఇప్పుడు బాబా మిమ్మల్ని చెక్కుతున్నారు. ఎట్లా శిల్పకారుడు బొమ్మని చెక్కుతారో ఆ విధంగా బాబా గొప్ప శిల్పి. అనేక అనేక పరిస్థితులను కల్పించి, సందర్భాలను కల్పించి మనల్ని తయారు చేస్తూనే ఉంటారు. బాబా రత్నాకరుడు కూడా రత్నాల వ్యాపారం చేస్తారు. డ్రామానుసారంగా బాబా అనుభవజ్ఞుడైన రథాన్ని తీసుకున్నారు. పల్లెటూరి బాలుడు అన్న గాయనం కూడా ఉంది. కృష్ణుడు పల్లెటూరి బాలుడు ఎలా అవుతారు? ఆయన కొత్త ప్రపంచం యొక్క రాకుమారుడు. అతడు సత్యుగంలో ఉంటారు. అతని ఉయ్యాలలో ఉంచుతారు, కిరీటాన్ని వేస్తారు, తొడుగుతారు, ధరింపచేస్తారు. మరి అతన్ని పల్లెటూరు పిల్లోడని ఎలా అంటారు? శ్యామలంగా అయినప్పుడే పల్లెటూరు పిల్లవాడిగా అయిపోతారు. ఇప్పుడు సుందరంగా అయ్యేందుకు బాబా వచ్చారు, సుందరంగా చేసేందుకు. ఈ సత్య సాంగత్యం కల్పకల్పము కల్పంలో ఒకేసారి లభిస్తుంది పరమాత్ముని సాంగత్యం. మిగిలినవన్నీ అసత్య సాంగత్యాలే. కావుననే చెడు వినద్దు, చెడు చూడద్దు, చెడు మాట్లాడద్దు, చెడు ఆలోచించద్దు అనే గాయనం ఉంది. నన్ను మిమ్మల్ని జ్ఞా నన్ను మిమ్మల్ని గ్లాని చేసే మాటల్ని ఎక్కడా వినకండి.
పరమాత్మని సర్వవ్యాపని కచ్చమచ్చావతారాలని రకరకాలుగా భగవంతుణ్ణి నిందిస్తూ వచ్చినారు కదా. ఆ మాటలన్నీ వినకండి, భక్తి మార్గం యొక్క మాటలు, భగవంతుణ్ణి నిందన చేసే మాటలు వినకండి అంటున్నారు బాబా. ఏ కుమారీలైతే జ్ఞానం లేకొస్తారో వారు మా తండ్రి ఆస్తిలో మాకు భాగముంది అనొచ్చు. మేము ఆ ఆస్తితో భారతదేశం యొక్క సేవ చేసేందుకు సెంటర్లు తెరవ ఎందుకు తెరవకూడదు అని అడగాలి. కన్యాదానం అయితే చేయాల్సిందే కదా అమ్మా నాన్న. మీరు పెళ్లి చేసుకుంటే ఎంతైనా ఇస్తాము, మీరు ఓం శాంతికి వెళ్ళి సమర్పణమైతే మేము ఇవ్వము అంటారు. పాపం, అంటే భాగ్యంలో లేదని అర్థం. ఆ భాగం మాకిస్తే మేము సెంటర్ తెరుస్తాం, దాని ద్వారా అనేకుల కళ్యాణం జరుగుతుంది. ఈ విధమైన యుక్తిని రచించాలి. ఇది మన ఈశ్వరీయ మిషన్. మీరు రాతి బుద్ధి కలవారిని పరస బుద్ధి కలవారిగా తయారు చేస్తారు. మన ధర్మానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారు వస్తారు. ఒకే ఇంట్లో కొన్ని దేవీదేవతా ధర్మం యొక్క పుష్పాలు బయటకు వస్తాయి, మిగిలినవి కావు. శ్రమ పడాల్సి ఉంటుంది. బాబా ఆత్మలందరికీ అర్థం చేయిస్తున్నారు. పావనంగా తయారు చేసి అందరినీ జతలో తీసుకెళ్తారు. కావున కొత్త వారిని సంగమయుగ చిత్రం దగ్గరికి తీసుకురండి. ఇటువైపు కలియుగం ఉంది, అటువైపు సత్యుగం ఉంది. సత్యుగంలో దేవతలున్నారు, కలియుగంలో అసురులున్నారు. దీన్ని పురుషోత్తమ కళ్యాణకారి సంగమయుగం అంటారు. బాబాయే పురుషోత్తములుగా తయారు చేస్తారు. ఎవరైతే చదువుతారో వారు సత్యుగం లేకొస్తారు, మిగిలిన వాళ్ళందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మళ్ళీ తమ తమ సమయాలలో వస్తారు ఈ సృష్టిలోకి. ఆ సృష్టి సృష్టి చక్రం యొక్క చిత్రం కూడా చాలా బాగుంది. పిల్లలకు సేవ చేసే అభిరుచి ఉండాలి. మేము ఈ విధంగా సేవ చేసి పేదవాళ్ళని ఉద్ధరించి వారిని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తాం అనేది చెప్పాలి బాబాకి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you very much Baba. సారం, నేను శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణల సమానంగా అవగలనా అని మిమ్మల్ని మీరు చూసుకోవాలి. నాలో ఏ వికారము లేదు కదా. నేను దీపం చుట్టూ తిరిగి వెళ్ళిపోయేవాడినా లేదా బలి అయ్యేవాడినా? బాబా పరువు తీసే నడవడిక నాలో లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. పరిశీలించుకుంటేనే కదా పరివర్తన కావడానికి సాధ్యమవుతుంది.
బేహద్ ఆనందంలో ఉండేందుకు ఉదయమే లేచి ప్రేమతో బాబాని స్మృతి చేయాలి మరియు ఈ చదువుని చదవాలి. భగవంతుడు మనల్ని చదివించి పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. మేము సంగమయుగానికి చెందిన వాళ్ళము అనే నషాలో ఉండాలి. ఇంపార్టెంట్ నష. ఎంత నషాలో ఉంటామో అంత ఖుషి అనేది ఉంటుంది. భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు అనే నష ఉండాలి. వరదానం: సర్వగుణాల అనుభవం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే అనుభవీమూర్తులుగా కండి. బాబా ద్వారా అన్ని గుణాలను పొందుతూ ఇతరులకు అనుభవం చేయించే అనుభవీమూర్తులుగా కండి. తండ్రి గుణాలేవైతే గాయనం చేస్తారో ఆ అన్ని గుణాల అనుభవజ్ఞులుగా అవ్వండి. ఏ విధంగా తండ్రి ఆనంద సాగర్లో అలా మీరు కూడా ఆ ఆనంద సాగర్ని అలలలో తేలియాడుతూ ఉండండి. ఎవరు సంపర్కం లేకొచ్చినా వారికి ఆనందము, ప్రేమ, సుఖము, అన్ని గుణాల అనుభూతులు చేయించండి. సర్వగుణాలతో కూడిన అటువంటి అనుభవీమూర్తిగా అయినట్లయితే మీ ద్వారా తండ్రి యొక్క ప్రత్యక్షం జరుగుతుంది. ఎందుకంటే మహానాత్మలైన మీరే పరమాత్ముణ్ణి మీ అనుభవీ మూర్తి ద్వారా ప్రత్యక్షం చెయ్యగలుగుతారు. స్లోగన్: కారణాన్ని నివారణలేకి పరివర్తన చేసి అశుభమైన విషయాన్ని శుభమైనదిగా చేసే ప్రసిద్ధ చేసి ప్రసిద్ధి చెందండి. కారణాన్ని నివారణలేకి మార్చండి, అశుభాన్ని శుభంలేకి మార్చండి. అలా ఆ విధంగా మార్చేటువంటి ప్ర మార్చడంలో ప్రసిద్ధిని పొందండి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని అనగా ఆత్మిక శ్రేష్టత్వాన్ని, పవిత్రత యొక్క వ్యక్తిత్వాన్ని ధారణ చేయండి. బ్రాహ్మణుల జీవితం యొక్క ప్రాణదానం పవిత్రత. ఆది అనాది స్వరూపమే పవిత్రత. నేను ఆది అనాది పవిత్రాత్మను అన్న స్మృతి వచ్చినప్పుడు స్మృతి రావడం అనగా పవిత్రత యొక్క సమర్థం. స్మృతి స్వరూప సమర్థ ఆత్మలు పవిత్ర సంస్కారం కలవారు. కనుక అసలైన సంస్కారాలను ఇమర్జ్ చేసుకొని పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత వ్యక్తిత్వాన్ని ధారణ చేయండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.